హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రూస్. మా ఊరు ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద రైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కారు కన్నా ఫోన్ చేయొచ్చండి. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు కన్నా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తుంటానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈరోజు మీ ముందు ఒక మంచి వెహికల్ ఇస్తుంది, Toyota Innova Crysta two point four Z manual top end variant అండి. Diesel version, manual transmission vehicle, top end variant, రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేడు జనవరి రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే లక్షా ముప్పై ఆరు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మెయిన్ గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి ఒక సెవెంటీ పర్సెంట్ ఉన్నాయండి. బ్యాక్ టైర్స్ వచ్చేసి ఒక thirty to forty percent back tyres అయితే ఉన్నాయి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క total engine position. Front section మొత్తం ఒరిజినల్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ లేదు. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అవుతుంది. బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ చూపిస్తున్నానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అయినా చెక్ చేసుకోవచ్చు. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుంది. ఇంజన్ ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుంది, చూసుకోవచ్చు. బాన్లెట్కి స్పానర్ అయితే పెట్టలేదండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకున్నా కూడా కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుంది, చూసుకోవచ్చండి. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుంది. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ లేదు వెహికల్. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు మీరు. వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్, వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ లేదని సైడ్ లుక్ కూడా. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. Eighty percent eighty to ninety percent tyre position అవుతుంది. అలాయ్ వీల్స్ కూడా నీట్గా అవుతున్నాయండి, చూసుకోవచ్చండి. కీలెస్ ఎంటర్ అవుతుంది. స్మార్ట్ సెన్సార్ గిట్టు కూడా అవైలబుల్ ఉన్నాయి. నాలుగు విండోస్ ఫోర్ విండోస్ ఉన్నాయండి. ఆటో ఫోల్డ్ అడ్జస్ట్మెంట్ బటన్ సిస్టమ్ అయితే ఉంది. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ లేదు డోర్ యొక్క సీల్ కూడా. Driver side electrical side adjustment ఉందండి. సీట్ కవర్ కూడా కొత్త వేయడం జరిగిందండి. సీట్ కవర్ కూడా నీట్గా అవుతున్నాయి. పుష్ స్టార్ట్ బటన్ అవైలబుల్ ఉంది. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ సింగిల్ సెల్ఫ్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుందండి. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంది. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుందండి. రీడింగ్ చూసుకుంటే ఒక లక్ష ముప్పై ఆరు వేలు తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయండి. వాయిస్ కమాండింగ్ ఉంది, క్రూజ్ కంట్రోల్ ఉంది. సేఫ్టీ విషయానికి వస్తే ఏడు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, పిల్లర్స్లలో పూర్తి బ్యాక్ సైడ్ పిల్లర్స్లలో ప్లస్ వచ్చేసి మీకు స్టీరింగ్ కింద పోతుంటాయి. మొత్తం ఏడు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అవుతుంది.
వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా నీట్గా అవుతుంది. బ్యాక్ సైడ్ కూడా సీట్ కవర్ చాలా నీట్గా అవుతున్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అవుతుంది. బకెట్ సీట్ కవర్స్ అవుతున్నాయి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్ అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. Toyota Innova Crysta two point four Z manual transmission vehicle అండి. టాప్ ఎండ్ వేరియంట్ చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ కాలేదండి. టోటల్ కంపెనీ పంచింగ్ కంపెనీ అది ఉంది. డిక్కీ యొక్క సీల్డ్ కూడా జెన్యున్గా అవుతుంది. కానీ డిక్కీ స్పానర్ అయితే పెట్టినారండి. డిక్కీ ఏదో ఓపెన్ చేసినారు కానీ సీల్డ్ కూడా జెన్యున్గా అవుతుంది. డిక్కీ సీల్డ్ కూడా. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ లేదు లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా. ఈ టైర్ అయితే ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ అవుతుందండి. డోర్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ చెప్తాను. Toyota Innova Crysta two point four Z manual transmission vehicle అండి. Diesel version manual transmission vehicle. రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేడు జనవరి రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే లక్ష ముప్పై ఆరు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే మూడు టైర్లు వచ్చేసి ఒక seventy percent seventy to eighty percent ఉన్నాయండి. ఒక టైర్ వచ్చేసి ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ అవుతుంది. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system అయితే ఉందండి. ఇన్బోర్డ్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్గా ఉన్నాయండి. వాయిస్ కమాండింగ్ ఉంది, క్రూజ్ కంట్రోల్ ఉంది. సేఫ్టీ విషయానికి వస్తే ఏడు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. Six plus one seven seater vehicle అండి. Bucket seat covers bucket seats కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు పన్నెండు లక్షల యాభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, పన్నెండు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కూడా కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రేట్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.